శివుడు పులితోలును వస్త్రాలుగా ఎందుకు ధరించాడో తెలుసా? శివుడు ధ్యానం చేసుకుంటూ అడవిలో బట్టలు ఏమీ లేకుండా నగ్నంగా తిరుగుతూ ఉండేవాడు. అదే అడవిలో కొంతమంది ఋషులు కూడా నివసిస్తూ ఉండేవారు. శివుడు బట్టలు లేకుండా అడవిలో తిరుగుతూ ఉన్నప్పుడు ఋషుల భార్యలు శివుని చూసి ఆకర్షణీయులు అవుతారు. ఈ విషయాన్ని గమనించిన ఋషులు శివుడిని ఎలాగైనా అంతం చేయాలి అని అనుకుంటారు. శివుడు రోజు తిరిగే దారిలో ఒక గుంతను తవ్వి అందులో ఒక పెద్ద పులిని ఉంచుతారు. శివుడు రోజులాగానే అదే దారిలో నడుచుకుంటూ వస్తూ ఆ గుంతలో పడిపోతాడు. శివుడు ఆ గుంతలో ఉన్న పెద్ద పులిని చూస్తాడు. ఆ పులి వెంటనే శివుడి మీద దాడి చేయగా శివుడు వెంటనే ఆ పులితో పోరాడి ఆ పులిని చంపేసి ఆ పులి తోలును శరీరానికి వస్త్రాలుగా చుట్టుకుంటాడు. శివుడి యొక్క వీరత్వాన్ని చూసిన ఆ ఋషులు అందరూ ఆశ్చర్యపోతారు. శివుడి యొక్క అసలైన రూపాన్ని చూసి శివుడిని క్షమించమని వేడుకుంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా our TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేయండి.